మనందరి జీవితాన్ని నడిపించే ఒకే ఒక శక్తివంతమైన కాన్సెప్ట్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేంటంటే, మన అనుభవాలను, మన జీవితాన్ని ప్రతిస్పందన నుంచి సృష్టివైపు తీసుకెళ్లగల ఒక సాధనం, అదే సంకల్పశక్తి. దాని గురించి ఇప్పుడు లోతుగా చూద్దాం. అసలు చూడండి, జీవితాన్ని మనం రెండు రకాలుగా జీవించవచ్చు. ఒకటేమో పరిస్థితులకు అనుగుణంగా రియాక్ట్ అవుతూ ఎటు వెళ్తున్నామో తెలియకుండా కొట్టుకుపోవడం, అంతా గందరగోళం, ఫోకస్డ్ ఉండదు. ఇంకోటేమో మనమే ఒక స్పష్టమైన ఉద్దేశ్యంతో మన జీవితాన్ని మనమే సృష్టించుకోవడం. ఇక్కడ అంత స్పష్టత, ఫోకస్డ్ ఎనర్జీ. ఒకటి ప్రతిచర్య, మరొకటి సృష్టి. సరే, మరి ఈ రెండింటి మధ్య ఇంత తేడా ఎందుకొస్తుంది? ఒకటేమో అంత గందరగోళంగా, ఇంకొకటేమో ఇంత స్పష్టంగా ఉంది కదా. వీటిని వేరు చేస్తున్న ఆ కనిపించని శక్తి ఏంటసలు? ఆ శక్తి ఇంకేమీ కాదు, కేవలం ఒక పదం, సంకల్పం. అవును, అదే గందరగోళం నుంచి మనల్ని బయటపడేసి ఒక క్లారిటీ ఇచ్చే బ్రిడ్జ్ లాంటిది. రియాక్ట్ అవ్వడం మానేసి మనమే క్రియేట్ చేసేలా నడిపించే అసలైన డ్రైవింగ్ ఫోర్స్ ఇదే అన్నమాట. సరే, ముందుగా అసలు ఈ సంకల్పమంటే ఏంటో దాన్ని సరిగ్గా డిఫైన్ చేసుకుందాం. సంకల్పమంటే ఊరికే ఏదో చేద్దాంలే అని అనుకోవడం కాదు. ఇది చాలా డీప్, మన లోపల మనస్సులో చాలా కాన్షియస్గా తీసుకునే ఒక నిర్ణయం. ఒక గోల్ పెట్టుకుంటే ఆ గోల్ వెనుకున్న అసలైన ఎందుకు అనేదే సంకల్పం. అదే మనం చేసే పనులకి ఒక పవిత్రతను, పవర్నిస్తుంది. చాలామంది లక్ష్యం, సంకల్పం రెండూ ఒకటే అనుకుంటారు, కాని కాదు. వాటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది. ఇప్పుడు చూడండి, లక్ష్యమంటే మనం ఏం సాధించాలి అనుకుంటున్నామో అది, అంటే వాట్. మరి సంకల్పమేంటి? అది ఆ లక్ష్యం వెనుకున్న వై. మనం ఆ పని ఎందుకు చేస్తున్నాం అనే అసలైన కారణం. అదే మనల్ని ముందుకు నడిపించే ఫ్యూయల్ లాంటిది. ఇక్కడే ఒక పవర్ఫుల్ మాట ఉంది. మన సంకల్పమే మన వాస్తవికతను సృష్టిస్తుంది. అంటే ఏంటి? సింపుల్. మన ఇంటెన్షన్స్ ఎంత క్లియర్గా, ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో మన రియాలిటీ, మన జీవితం కూడా అచ్చం అలాగే తయారవుతుంది. సో ఫైనల్గా ఈ సెక్షన్లో మనం తెలుసుకోవాల్సిందేంటంటే, మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా మలుచుకోవడానికి మన చేతిలో ఉన్న అత్యంత పవర్ఫుల్ టూల్ ఏదైనా ఉందంటే అది సంకల్పమే. ఓకే, సంకల్పం పవర్ఫుల్ అంటున్నాం కదా, మరి ఇది మన లైఫ్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? దాని త్రీ సిక్స్టీ డిగ్రీల ఇంపాక్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా ఇది మూడు ఏరియాల్లో పనిచేస్తుంది. ఒకటి మన ఇన్నర్ వరల్డ్, అంటే మన ఆలోచనలు, మన స్పిరిట్. రెండోది మన ఔటర్ వరల్డ్, అంటే మనం చేసే పనులు. ఇక మూడోది మన షేర్డ్ వరల్డ్, అంటే మన చుట్టూ ఉన్నవాళ్లతో మన రిలేషన్స్. సరే, ఫస్ట్ మన ఇన్నర్ వరల్డ్ దగ్గరికి వద్దాం. మన లోపల ఇది ఎలాంటి మార్పు తెస్తుందో చూద్దాం.
మన చుట్టూ చూస్తే ఎన్నో డిస్ట్రాక్షన్స్, ఎన్నో అనవసరమైన ఆలోచనలు, కరెక్టా? ఒక క్లియర్ ఇంటెన్షన్ ఉందనుకోండి, అది ఒక ఫిల్టర్లా పనిచేస్తుంది. మనకి ఏది ముఖ్యమో దానిపైనే ఫోకస్ పెడుతుంది, మిగతా చెత్తనంతా పక్కన పెట్టేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? బయట ఎంత గందరగోళం ఉన్నా సరే మనసులో ఒక రకమైన ప్రశాంతత, ఒక స్టెబిలిటీ వస్తాయి. ఓకే, లోపల ప్రశాంతంగా ఉన్నాం. మరి బయట మన పనుల సంగతేంటి? మన చర్యల మీద, మన ప్రొడక్టివిటీ మీద ఈ సంకల్పం ఎలా పనిచేస్తుందో చూద్దాం. సంకల్పమున్నప్పుడు మనం చేసే ప్రతి ప్రయత్నం కేవలం కష్టపడటంలా ఉండదు, ఒక ఫోకస్డ్ ఎనర్జీలా ఉంటుంది. ఇక్కడే మనకు బిజీగా ఉండటానికి, ప్రొడక్టివ్గా ఉండటానికి తేడా తెలుస్తుంది. ఉద్దేశ్యం స్పష్టంగా ఉంటే చేసే ప్రతి పనికి ఒక అర్థముంటుంది, మన కమిట్మెంట్ పెరుగుతుంది. ఊరికే చేసే చిన్న పని కూడా ఒక పవర్ఫుల్ రిచువల్లాగా మారిపోతుంది. సరే, మన లోపల, మన బయట చూశాం. ఇక ఫైనల్గా మన రిలేషన్స్, మన సామాజిక జీవితంపై దీని ప్రభావమేంటో చూద్దాం. ఏ రిలేషన్షిప్కైనా ఫౌండేషన్ ఏంటి? నమ్మకం. ఆ నమ్మకాన్ని కట్టడంలో సంకల్పం చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. మన ఉద్దేశాలు మంచివి, స్పష్టంగా ఉన్నప్పుడు అది ఆటోమేటిక్గా మన మాటల్లో, మన బాడీ లాంగ్వేజ్లో తెలిసిపోతుంది. దానివల్ల ఎదుటి వాళ్లకి మన మీద ఒక భరోసా వస్తుంది. బంధాలు చాలా స్ట్రాంగ్గా, నిజాయితీగా మారతాయి. సరే, ఇప్పటిదాకా థీరీ అంతా చూశాం. ఇప్పుడు ఫైనల్ సెక్షన్, యాక్షన్లోకి దిగుదాం. ఈ కొటేషన్ చూడండి, ఎంత బావుందో. డ్రాఫ్ట్ దశలో జీవించడం ఆపేసి ఫైనల్ ప్రింట్లో జీవించడం మొదలుపెట్టండి అంటే అంటే లైఫ్ని ఏదో ఒక రఫ్ డ్రాఫ్ట్ లాగా కాకుండా ఫైనల్, పబ్లిష్ చేసిన వర్షన్లాగా జీవించమని అర్థం. ప్యాసివ్గా ఉండడం ఆపేసి యాక్టివ్గా క్రియేట్ చేయమనే పిలుపు ఇవి. నిజమే కదా? ప్రతిరోజూ మన ముందు ఒక తెల్ల కాగితం లాంటిది, ఒక్క కొత్త అవకాశం. ఆ పేపర్ మీద మన కథను మన ఉద్దేశ్యంతో మనమే రాసుకోవచ్చు. అందుకే ఆ రోజు మొత్తం పరిస్థితులకు రియాక్ట్ అవుతూ కొట్టుకుపోకుండా ఉండాలంటే మన చేతిలో ఉన్న బెస్ట్ టూలేంటో తెలుసా? ప్రతిరోజూ ఉదయాన్నే ఆ రోజు కోసం ఒక స్పష్టమైన సంకల్పాన్ని సెట్ చేసుకోవడం. ఇది పర్ఫెక్ట్గా ఉండటం గురించి కాదు, ప్రతి అడుగుని తెలిసి స్పృహతో వేయడం గురించి. సరే, ఈ విశ్లేషణని ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రశ్న మనల్ని వెంటనే ఆలోచింపచేసి యాక్షన్ తీసుకునేలా చేస్తుంది. ఈరోజు మనమందరం కలిసి ఏ రకమైన అందాన్ని, ఎదుగుదలని లేదా సహకారాన్ని ఉద్దేశపూర్వకంగా ఈ ప్రపంచంలోకి తీసుకురాగలుగుతాం? ఒక్కసారి ఆలోచించండి.